ఒక గ్రాములో బంగారు రూపు తీసుకున్నాను. అలాగే ఆవు దూడ సిల్వర్ది తీసుకున్నాను. మా అమ్మవారిని అయితే ఇలా చూడముచ్చటగా తయారు చేశాను. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నారు. Hi friends, welcome to my channel Lakshmi selection shopping. నేను ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నానండి. ముందుగా అయితే అమ్మవారిని అలంకరించేద్దాం. ఫస్ట్గా అయితే నేను ఇయర్ రింగ్స్ పెడుతున్నానండి అమ్మవారికి. ఇవి కూడా లక్ష్మీ రూపం వచ్చింది చూడండి. లక్ష్మీ అమ్మవారు ఇయర్ రింగ్స్ మీద లక్ష్మీదేవి వచ్చింది. ఇలా ఫస్ట్ అయితే కలశం పెట్టేసుకున్నానండి. రెండు చెంబులు అయితే పెట్టాను, అమ్మవారి రూపం అయితే పెట్టాను. ఇయర్ రింగ్స్ పెట్టేసుకుందాం ఫస్ట్. కొంచెం కేర్ఫుల్గా పెట్టాలండి, ఎందుకంటే రెండు చెంబు మీద చెంబు పెట్టాం కదా కలశము, అవి అందులో వాటర్ అవి పోసాము. కొంచెం కదిలిపో కదిలిపోకుండా మంచిగా అయితే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను సింపుల్గా ఎలా చీర కట్టాలో చూపిస్తానండి. సింపుల్గా అయితే అలంకరించేస్తున్నాను అమ్మవారిని. ఇలా ముందుగా కుచ్చులు పెట్టేసుకుందాం ఫస్ట్. చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటే బాగా వస్తుందండి. బార్డర్ కూడా పెద్దగా వచ్చింది. కలర్ కూడా ఎల్లో కలర్ వచ్చింది కదా, ఎల్లో అండ్ పింక్ షేడ్ వచ్చింది. ఈ శారీ అయితే అమ్మవారికి బాగుంటుంది అనేసి తీసుకున్నాము. ఇలా ఫస్ట్ అయితే కుచ్చులు పెట్టేసుకుందామండి. చిన్నగా కుచ్చులు పెట్టుకుని పిన్స్ అయితే అటు ఇటు పిన్స్ పెట్టేద్దాం, కదలకుండా ఉంటాయి. అప్పుడు మనకి కుచ్చుళ్ళు అవి కూడా నీట్గా వస్తాయి. ఇలా ఆ చివర ఈ చివర కూడా పిన్స్ అయితే పెట్టేశానండి కదలకుండా. నేను ఇక్కడైతే శారీకి ఏది ఐరన్ చేయలేదండి. చిన్న మామూలుగా మనం ఇలాగ మడత పెట్టేసుకుని అటు ఇటు చివర పిన్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అంత హడావిడి అంత హడావిడిగా చేయాల్సిన పని లేకుండా మనకి తక్కువ సమయంలోనే అమ్మవారి డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఇక్కడ కూడా ఒక పిన్ పెట్టేసుకున్నాం అనుకో సరిపోతుంది, స్టిఫ్గా కదలకుండా ఉంటుంది. ఫేస్ అయితే బాగా కనిపించేలాగా కిందకి ఒక పిన్ పెట్టేసుకుందాం. ఆ పిన్ పెట్టేసుకున్న ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకున్న తర్వాత మనం కింద పెట్టిన రెండు పిన్స్ కూడా తీసేసుకుంటే అప్పుడు కుచ్చిళ్ళు అవి కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే లక్ష్మీ అమ్మవారి రూపు తీసుకున్నానండి, వన్ గ్రామ్ పడింది. ఈ రూపు అయితే పసుపు పసుపు తాడు వేసేసి నేను దీనికి రూపుకి అయితే కట్టేశానండి. కట్టి అమ్మవారి మెడలో అయితే వేశాను. ఇలా ఇయర్ రింగ్స్ అవి పెట్టుకుని అమ్మవారికి ఇలా అలంకరించామండి. లాస్ట్గా ఫైనల్గా అయితే అమ్మవారి అలంకరణ ఇలా వచ్చింది. తర్వాత రూపు తీసుకున్న రోజునే నేను ఆవు దూడ ఇంట్లో ఉంటే మంచిదన్నారని అది కూడా తీసుకున్నానండి. సిల్వర్ ఐటము ప్రతి ఎవ్రీ ఇయర్ అయితే ఒక ఏదైనా సిల్వర్ ఐటమ్ తీసుకోవడం అలవాటు. ఈ ఇయర్ అయితే ఇలా ఆవు దూడ ఉన్న ఈ గిఫ్ట్ ఇదైతే తీసుకున్నానండి నేను. ఇది కూడా అమ్మవారి దగ్గర పెట్టేద్దాం. ఇలా అయితే మొత్తం అలంకరించుకుని దీపాలు అయితే ఫస్ట్గా నూనె వేసేసుకుని ఒత్తులు వేసుకుని ఉంచానండి. దీపాలు వే పెట్టేసుకుంటే అమ్మవారి పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది.
ఇప్పుడు దీపాలు వెలిగించేసుకుందాం. అమ్మవారికి నైవేద్యం అయితే బూర్లు పులిహోర చేశానండి నేను. తర్వాత ఇలా దీపాలు అయితే పెట్టేసుకున్న తర్వాత ఎనిమిది మంత్రాలతో అమ్మవారి పూజ అయితే అయిపోయింది. లాస్ట్లో అయితే హారతి ఇస్తున్నానండి. అమ్మవారికి ఐదు ఒత్తులతో ఇలా పంచహారతి ఇచ్చానండి. తర్వాత అలంకరణకైతే చాలా టైం పట్టింది. ఈ హారతి వెలుగులో అమ్మవారు అయితే చాలా అందంగా చాలా బాగున్నారండి. ఈ డే అమ్మవారిని అలంకరించడానికైతే మా అమ్మాయి కూడా హెల్ప్ చేసింది. దానివల్ల కొంచెం నాకు శ్రమ అయితే తప్పింది. ఫైనల్లీ మా పూజ అయితే ఇలా సంతోషంగా జరిగిపోయిందండి. తర్వాత ప్రొద్దుటి నుంచి ఇది ఒక రెండు రోజుల నుంచి ఏర్పాట్లు చేసుకోవడం వల్ల చాలా అయితే అలసిపోయానండి. నేనే కాదు, ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు ఇలా వ్రతం ఇంట్లో పెట్టుకున్నప్పుడు రెండు మూడు రోజులు ఈ ప్రిపరేషన్ అంతా ఉంటుంది కాబట్టి దానివల్ల ముందు చేస్తున్నప్పుడు ఏమనిపించదు, లాస్ట్ పూజ అంతా అయిపోయేసరికి చాలా అలసట అయితే వచ్చేస్తుందండి. అన్నట్టు మీరు ఎలా చేసుకున్నారండి పూజ? మీ ఇంట్లో అమ్మవారికి అయితే ఏం నైవేద్యాలు పెట్టారు కామెంట్ చేయండి. పూజ అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది మనం పూజ దగ్గర వాడే వెండి సామానం అండి. ఇవి తీసుకుని మనం సంవత్సరాల తరబడి అలా బీరువాలో పెట్టేసే కన్నా మనం ఇలా పూజ టైంలో తీసుకునేటప్పుడు పూజ వ్రతాలకు అవి తీసుకుని వాడుకోవచ్చు. అలా వాడుతున్నప్పుడు అయితే నాకు ఇవి క్లీన్ చేయడానికి అయితే ఒక టూ అవర్స్ పట్టేసేది టైము. అలా క్లీన్ చేసుకోవడం వల్ల చాలా టైము నాకు నీరసం కూడా వచ్చేసేది. తర్వాత నేను ఈ చిన్న చిట్కా అయితే పాటించానండి. దానివల్ల చాలా మటుకి ఈ సిల్వర్ ఐటమ్స్ అయితే చక్కగా షైనింగ్ వస్తున్నాయి. అదేంటో మీకు కూడా చెప్తాను చిట్కా. మనకి సర్ఫ్ ఉంటుంది కదండి, బట్టలు డిటర్జెంట్ సర్ఫ్ ఉంటుంది కదా, అది తీసుకుని మనకి వాటర్ బాయిల్డ్ వాటర్లో వేసి ఈ సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా ఒకసారి హీట్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువ కూడా హీట్ చేయకూడదు, ఒక ఫైవ్ మినిట్స్ హీట్ చేసి అలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేయండి. తర్వాత మనం గిన్నెలు తోముకునే స్క్రబ్ ఉంటుంది కదా, అది పెట్టి అవి తోమేస్తే చాలా షైనింగ్గా వస్తున్నాయి, చాలా క్లీన్ అవుతున్నాయి, మనకి శ్రమ కూడా తప్పుతుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. నా పూజ ఐటమ్స్ అయితే మొత్తం పూజ దగ్గర పెట్టుకునేవి అన్ని సిల్వర్ ఐటమ్స్ కూడా నేను ఇలాగే చేస్తున్నానండి. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అయింది, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇంత ఈజీగా అవుతున్నందుకు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మా ఇంట్లో లక్ష్మీ అమ్మవారిని అయితే ఈ పూజ అయిన రోజు నుంచి త్రీ డేస్ అయితే మా ఇంట్లో ఇలాగే దీపాలంకరణ చేస్తామండి. ప్రొద్దుట సాయంత్రం కూడా దీపం పెట్టుకుని ఏదైనా ప్రసాదం ఒకటైతే అమ్మవారికి చేసి ఈ మూడు రోజులు కూడా పూజ చేసుకుంటాం. తర్వాత మూడో రోజు అయితే అమ్మవారిని కలశం కదిపి కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని అయితే తీసేసి అమ్మవారికి పెట్టిన ఈ పత్రులు పువ్వులు అన్నీ అన్నీ కూడా తీసుకెళ్ళి చెరువులో వేసేస్తామండి. సో మా పూజ అయితే ఇలా జరిగింది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం like, share, comment, please subscribe. Bye friends.